యేసు కథలు పిల్లల కోసం ఒక గైడ్. పిల్లలు, మీకు యేసు గురించి తెలుసా? ఆయన దేవుని కుమారుడు, మనందరినీ ప్రేమించడానికి ఈ భూమికి వచ్చాడు. యేసు చాలా మంచి పనులు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. ఆయన కథలు మనకు దేవుని గురించి, ప్రేమ గురించి నేర్పుతాయి. యేసు పేదలకు సహాయం చేశాడు, రోగగ్రస్తులను స్వస్థపరిచాడు. ఆయన ఎప్పుడూ నిజం మాట్లాడేవాడు, అందరినీ క్షమించేవాడు. యేసు మనకు ఒక మంచి స్నేహితుడు లాంటివాడు. ఒకసారి యేసు ఒక పెద్ద గుంపుకు బోధిస్తున్నాడు. అందరికీ ఆకలి వేసింది, కానీ తినడానికి ఏమీ లేదు. అప్పుడు యేసు ఒక చిన్న పిల్లవాడి దగ్గర ఉన్న 5 రొట్టెలు, 2 చేపలు తీసుకున్నాడు. ఆ రొట్టెలను, చేపలను దేవునికి కృతజ్ఞతలు చెప్పి అందరికీ పంచాడు. ఆశ్చర్యంగా అందరూ కడుపు నిండా తిన్నారు, ఇంకా మిగిలింది కూడా. యేసు దేవుని శక్తితో ఇలాంటి అద్భుతాలు ఎన్నో చేశాడు. యేసు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన మన పాపాలను క్షమించడానికి తన ప్రాణాలను కూడా అర్పించాడు. మనం యేసును నమ్మితే మనకు పరలోకంలో శాశ్వత జీవితం ఉంటుంది. యేసు ప్రేమను మనం ఇతరులకు పంచుకోవాలి. మన స్నేహితులను, కుటుంబ సభ్యులను ప్రేమించాలి. ఎవరికైనా సహాయం కావాలంటే మనం తప్పకుండా సహాయం చేయాలి. యేసు గురించి ఎన్నో కథలు ఉన్నాయి. ప్రతి కథ మనకు ఒక మంచి పాఠం నేర్పుతుంది. మనం ప్రతిరోజూ యేసు కథలు చదువుదాం, ఆయన చెప్పిన మాటలను పాటిద్దాం. యేసు మనకు ఎప్పుడూ మార్గదర్శకంగా ఉంటాడు. ఆయన మనల్ని సరైన దారిలో నడిపిస్తాడు. యేసును ప్రేమిద్దాం, ఆయనను అనుసరిద్దాం.